అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు మెడికల్ రియంబర్స్మెంట్ 2 లక్షల వరకు విడుదలండి. కావాల్సినటువంటి సర్టిఫికెట్ల జాబితా అయితే వీడియో ద్వారా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మెడికల్ రియంబర్స్మెంట్ అండి. ఉద్యోగ పెన్షనర్లకు, వారిపై ఆధారపడినటువంటి కుటుంబ సభ్యులకు కూడా 2 లక్షలకు మించకుండా రియంబర్స్మెంట్ సౌకర్యం అయితే కల్పించబడును. GOMS number 397, date 13 November 2008 ప్రకారంగా మనకు ఇందులో ఏమేమి కవర్ అవుతాయంటే chemotherapy, radiotherapy, dialysis, cancer, kidney, గుండె జబ్బులు, ఎయిడ్స్, నరాల సంబంధిత వ్యాధులకు రెఫరల్ హాస్పిటల్స్ నందు అవుట్ పేషెంట్ వైద్య ఖర్చులు కూడా అయితే చెల్లిస్తారు. కంటి చికిత్స, దంత చికిత్సలకు గరిష్టంగా 10,000 రూపాయలు చెల్లిస్తారు. కాస్మెటిక్ డెంటల్ సర్జరీకి అయితే రియంబర్స్మెంట్ ఉండదు. ఇక దంత చికిత్స సర్వీస్లో లేదా జీవితంలో మూడు సార్లు అయితే చేయించుకోవచ్చు. మెడికల్ రియంబర్స్మెంట్ విషయానికి వచ్చినట్లయితే కావాల్సిన డాక్యుమెంట్స్ అండి. సో మెడికల్ రియంబర్స్మెంట్, అలాగే required certificates: genuinity certificate, referral GO copy from the hospital, emergency certificate, essential certificate, అలాగే discharge summary, final bill, medical bill, consolidated bills, processing order copy given by the DME to particular hospital, non availment of EHS certificate, ఇవన్నీ తీసుకొని. ప్రస్తుతం రియంబర్స్మెంట్ పరిధి అనేది 2 లక్షలు మాత్రమే ఉందండి. ఇది పెంచాల్సిన అవసరం అయితే ఉంది. 10 లక్షలకు పెంచాలని అయితే ప్రతిపాదనలు ఉన్నాయి. సో వీటన్నిటిని, సర్టిఫికెట్లు అన్నిటిని కూడా మనము కింది నమూనాలతో అయితే పంపాలి. Forwarding letter, individual application, modified check list, appendix 2, అలాగే non withdrawal certificate, non drawal certificate, self claim certificate, అలాగే డిపెండెంట్ సర్టిఫికేట్. సో స్వయంగా సర్వీస్ పెన్షన్ స్వయంగా చికిత్స పొందితే ఇది అవసరం లేదు, ఈ డిపెండెంట్ సర్టిఫికేట్ అనేది. ఇక pension payment order, PPO xerox, ఇవన్నీ తీసుకొని సబ్మిట్ అయితే చేసినట్లయితే మనకు గరిష్టంగా 2 లక్షల రూపాయల వరకు అయితే విడుదల చేస్తూ ఉన్నారండి. సో ఎలిజిబుల్ ఉన్నవారు, వైద్యం చేయించుకున్నవారు, సో తప్పకుండా అయితే అప్లై చేసుకోండి. Thank you for watching this video.